మరి ఈ సమయంలో అండిన కుండ ఆగబోదు, అంగిన పొద్దు ఆగబోదు.
ఆ ఆ అవునయ్యా.
చచ్చిపోయిన శవాన్ని ఎన్ని రోజులని ఏడ్చుకుంటూ ఉంటాము నాయన.
ఆహా.
మరి నీ చెల్లెలా ఒక్క నెల కాకపాయే, 2 నెలలు కాకపాయే, ఒక సంవత్సరం అమ్మాయి కాకపాయను.
ఆ ఆ
మరి ఈ రోజున బిడ్డ పుట్టిన ఒక్క రోజు, రెండో రోజు, మూడో రోజుకు మీ తల్లి చనిపోయాది.
ఆ అవునయ్యా.
ఇక కాష్టదానం చేయద్ది నాయన, పని చేయలేదని మరి 2 గంటల పాడగట్టి పాడ పైన మరి లక్ష్మీదేవిని పడుకోబెట్టి గోవిందంటే పాడే లేపినవా
ఆ అవునయ్యా. పడుకోబెట్టి రామ జయ రామ రామ
మా ఊరికి ఉత్తరాన
రామ రామ జయ రామ రామ
గంగానది ఒడ్డు పైన
రామ రామ జయ రామ రామ
ఊడాల మర్రి కింద
రామ రామ జయ రామ రామ
ఓ నల్లరేగాడి మానులోన
రామ రామ జయ రామ రామ.
ఊరికి ఉత్తరాన ఊడాల మర్రి కింద నల్లరేగడి తొందరగా తీసుకువచ్చాము.
ఆహా.
మరి కాష్టంపు వేసి ఆ కాష్టములో పడుకోబెట్టి లక్ష్మీదేవిని మరి నాయన కొడుకు ఉన్నా కూడా కొడుకుల్లో కొడుకు చిన్న కొడుకు కుండబట్టైన అగ్ని నిప్పు పెట్టవలను, పెద్ద కొడుకైనా అగ్ని పెట్టవచ్చును.
ఆ పేర్చి అవునయ్యా. ఆ ఆ ఆ అవును కదా. ఆ
నాయన చెల్లె చూస్తే చిన్నది ఉన్నది, మీ కొడుకులల్లా చిన్న కొడుకన్నా పెద్ద కొడుకన్నా మరి అగ్ని వంటించండి నాయన, తిరిగి ఇంటికి వెళ్ళేదాము.
చిన్నది నాది. ఆ అని కన్న తండ్రి పలకన చిన్న బిడల నా చిన్న తమ్ముడైన అప్పయ్య నాయుడు, నా చిన్న తమ్ముడు ఈ రాజు రోజున చక్కటి వన్య తలకులు తల్లికి పెట్టాడు. ఆరుని మంటలు బగబగబడుతున్నావి. తమ్ములారా, ఈనాటి రోజులో ఈనాటి గడియలో పట్ట ఇక చూడబోయి చూడరామని ఆ తమ్ములోక మనకు మేము 10 ఏళ్ళు వెత్తి కాష్టానికి దండం పెడుతున్నాము. ఆరుని మంటలు మడుచున్నావి బాపు.
నాయన కుమారక, మరి నీ చెల్లిని నాకు ఇవ్వండి నాయన, ఇవ్వండి నాయన.
ఎందుకు నానా? సరే.
ఈ సమయంలో మరి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, మరి ఒక నెల కాదు, 2 నెలలు కాదు, 2 సంవత్సరాలు కాదు, ఒక సంవత్సరం అమ్మాయి కాదు.
ఆ
మరి చిన్ననాడు తాళి కట్టినా నా భార్య అండగా నీడగా తోడుగా 7 కొడుకులు కనుక్కొని అందంగా బ్రతికే వాళ్ళము.
ఆ భార్య అవునయ్యా.
మరి మూల నక్షత్రాన తల్లి గండాన పుట్టింది బిడ్డ.
ఆ అవును.
మరి ఏడేడు మేడలు అంతా బ్రహ్మాలు బంగారు కోటలు ఉండి ఎవరి పాలు?
ఎవరి పాలు?
మరి నా తంట పోయినాక, నా భార్య పోయినాక నా బిడ్డ మరి ఈ ఇంటిలో ఉంటే నా కొడుకే చనిపోవును, కాకపోతే ఇంకో కొడుకే చనిపోవును, నేనే చనిపోదును.
ఆ ఆ అవును. ఆ ఆ
మరి తల్లి గండాన పుట్టిన బిడ్డని ఒక్క రోజు, 2 రోజులు, మూడో రోజుల బిడ్డని బగా బగా ఆరని మంటలు పడుతున్నది కాష్టము.
అవును.
తల్లి గండాన పుట్టిన బిడ్డ, తల్లి పుట్టు మరి బిడ్డ పుట్టుడు 3 రోజులకు తల్లి చనిపోయాది. తల్లి గండాన పుట్టినది నాయన నీ చెల్లెలా. మండేటి కాష్టములను చెల్లెలేసేదాను నేను, మండేటి కాష్టములో
ఆ నాయనా, నాయనా, రాకండి నాయనా, నాయనా, కన్న తండ్రి దీవెన నా చెల్లెని వద్దు వద్దు వద్దు.
నాయన ఆగండి కొడుక ఆగండి. తల్లి గండాన పుట్టిన ఆ బిడ్డని ఎన్ని రోజులని ఇంటిలో ఉంచుకుంటాము? ఆ అమ్మాయి మన ఇంటిలో ఉంటే నేనే చచ్చిపోవునో, నువ్వే చచ్చిపోదు, నీ భార్య చనిపోవునో. నాయన మన ఇంటిలో ఎవరెవో ఒక్కలము చనిపోయటానికే చనిపోయటానికే మన గండాన పుట్టిన అది మీ చెల్లెడా. అది బ్రతికని కావద్దు, దాన్ని తీసి మండేటి కాష్టంలో వేయాలి. తల్లి బిడ్డ ఒకరింటిలో పోతారు.
నాయన, ఇంత కోపము నా చెల్లెపైన నీకేలా వచ్చింది?
అహం.
పాపము పసిపాల, పాపము పసిపాల నా చెల్లె.
ఆ.
3 రోజుల పసిపాప నిన్నేమన్నా మాటలన్నాదా నాన్న?
వద్దు నాయన, బ్రతికి ఉండవద్దు.
నిన్నేమన్నా తిట్టాదా నాయనా?
ఆ.
తల్లితో ఈ ఒక పిల్లను కూడా కాష్టములో పడవేయబోతున్నావు.
అవును నాయన.
కాలు మొక్కేదా కరుణ చూడవయ్యా నానా, పాపమయ్యా పసి బాలగాదా. నీ కాలు మొక్కుతాను బాబు, ఇంత కోపము చెల్లెపై ఉంచకపోకు. కాలు మొక్కేదా కరుణ చూడవయ్యా, పాపము చెల్లె పసి బాలగాదా. నానా ఎవరా నానా చెల్లివయ్యా నన్ను
కన్న తండ్రి.
నా చెల్లె చిన్నది బాబు, బాబు నీ కాలు మొక్కుతాను బాబు, చెల్లెని కాష్టంలో పడవేయబోకు. అయ్యో రామా రామా. పాపము పసిపాప, నిన్నేమన్నాది నా చెల్లె?
ఆహా
నా చెల్లేమన్నా మా చెల్లెకు మాటలు వచ్చాయా? నా తల్లి గండాల పుట్టిందంటున్నావు. తల్లి చేతుల రప్పన గుంజుకొని నాయనా నీ కాలు మొక్కుతాను, వద్దు నాయనా వద్దు.
నాయన, నా కుమార్తెని తల్లిగండాన ముట్టింది కాష్టంలో వేద్దామంటే వద్దంటున్నావు, మరి వేయకూడదు అంటున్నావు.
వేయకూడదు.
ఈ సమయంలో మరి తలవార స్నానము చేసి ఇంటి వద్దకు వెళ్ళేదాం పండి.
అవునయ్యా, గంగరేగులో తలవాన తానం చేసి వచ్చిన సంగము ఏడుగురు కొడుకులు తీసుకొని మా తండ్రి అయినా, మా తండ్రి పిలనాయుడు, నా పేరు రామినాయుడు, నా ఆరుగురు తమ్ముల ఇంట దోలుకొని రగరగరగరగరగరగ మా ఇంటి వద్దకు చేరుకున్నామయ్యా. ఇంటిలో నా తల్లి చనిపోయిన కాడ దీపం ముట్టించి దీపానికి మొక్కి ఎవరి ప్రజలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు.
అవనయ్యా.
ఒక రోజు వాయ 2 రోజులు గడితే మూడొద్దుల పిట్టలు పెట్టినారు, ఐదొద్దుల పిట్టలు పెట్టినారయ్యా.
11 రోజుల దినవారం చేసి రామకథలు చెప్పించి హరికథలు చెప్పించి మనకి వాళ్ళ కర్మదినములు మనగా విడవాపుకున్నారట. చెల్లెకైనా ఉగ్గునేతులు పోసి ఉయ్యాల కడతాను, నా చెల్లెని ప్రేమతో పెంచుతానని నా భార్యకు అప్పచెప్పి ఆ ఏడేడు మేడల చెల్లెని ఉంచాను. కర్మదినములైతే వాపుకున్నాను గాని నా తండ్రి మనసులోకి వెళ్ళి నా చెల్లెని తుడిచివేయలేదు.
అవు
ఆ రోజునే నా తండ్రి కాష్టముల వడవేస్తా, తల్లి గండాడ పుట్టది బిడ్డ, తల్లితోటే ఈ పిల్ల పోవాలంటూ నా తండ్రి గుంజుకొని కాష్టముల వడవేయ వెళ్ళాడు.
అవు
నేను దగ్గర ఉంటిని కాబట్టి చెల్లెని అందుకున్నాను. ఈ వెడల నేను రాజమేళ పోతే నా తండ్రి నా చెల్లెకైనా విషం పోసి చంపుడేమో, లేకుంటే గొంతన్న విసికి చంపుడేమో. నా తండ్రి కాడికి వెళ్ళి తండ్రికి నమస్కరించి తండ్రికి చక్కటి మాటలు చెప్పి తండ్రి కోపమును చల్లార్చదని కదా అని రగరగా కన్న తండ్రి వద్దకు చేరుకున్నాను. నాయనా నాయనా నా మాట వినుముగా నన్ను కన్న తండ్రి, ఏడగూరి కొడుకులను ఎక్కడే నీవు గన్నవా, ఏడగూరి తోడనానా చక్కనైనా చెల్లెలా, చెల్లెపైన కోపమేలగా నన్ను కన్న తండ్రి, దయగల్ల వాడవయ్యా ధర్మముతూ వాడవా. నాయన నీకే వందనములు.
కుమారుడా,
దయగల్ల గుణము ధర్మాత్ముడకు చెల్లెపైన ఇంత కోపం నీకు ఉండకూడదు తండ్రి.
అవునాయన నాయన, మరి ఈ చెల్లెని సాది పేర్చి పెద్ద చేయాలంటున్నావా?
అవును,
అయినా నా మతిలో మాట, నా కొడుకు ఏ రోజన్నా ఏ దినమన్నా ఏ ప్రయాణమన్నా వెళ్ళిపోలేడా? ఏ పనికన్నా పోలేడా? పోయిన సమయంలో తల్లి గండాన పుట్టిన బిడ్డని నా కొడుకు లేని సమయంలో ఎక్కడన్నా పడేయకపోతే నా పేరు రామనాయుడు కానే కాదు, నా పేరు ధననాయుడు కానే కాదు అని నా మతిలో ఉంచుకున్నాను.
ఒకనాడు కాకుండా ఒకనాడు నా తండ్రి నా చెల్లెను ఏదో గతి చేస్తాడనుకోని నాయనా నేను మా బాబుతో మాట్లాడుతుంటే నాకే చూడలేక ఇంకో దిక్కు చూసుకుంటూ మాట్లాడుతున్నాడు. అతన్ని కడుపులో వేదము కడుపులో ఉన్నది. నానా ఈ మమ్మలెట్ట దాదాపు మమ్మలెట్ట పెంచావు, ఈ చెల్లెని కూడా ఆ విధము కూడా పెంచాలి నాయన.
సరే నాయన, అయినా నువ్వు అన్న మాటల మీదకేరి ఏడుగురు కొడుకులు నాకు.
అవును.
తల్లి గండాన పుట్టింది కాబట్టి అది నా బిడ్డ కాదు నాయన,
ఏమంటివి నాన్న?
అది నా బిడ్డ కాదు.
మరి ఏడుగురు కొడుకులము,
నా కొడుకులు
కొడుకులు మేము నీ కొడుకులము గాని మా తోడ పుట్టిన చెల్లెని బిడ్డ కాదా నాన్న?
అవు. అది పుట్టుడుతోటే తల్లి చనిపోయింది కాబట్టి తల్లి గండాన పుట్టాది, అందుకే అది నా బిడ్డ కాదు. నా ఇంటిలో అది ఉండు.